కానీ మీరు అప్పుడు మీ మీ గురువుగారు చెప్పినట్టుగా మీరు సన్యాసాశ్రమం తీసుకున్న తర్వాత ఆల్మోస్ట్ ట్వంటీస్లో మీరు తీసుకున్నారు.
ఎస్,
మీ ఫ్రెండ్స్ అంటే అప్పుడు మీరు చదువుకున్న కాలేజ్ ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ తర్వాత ఉద్యోగాలు బిజినెస్ ఏదో చేసి పెళ్లి చేసుకుని తర్వాత వాళ్ళకి పిల్లలు వాళ్ళకంటూ ఒక ఫ్యామిలీ ఉన్నప్పుడు లేదా వాళ్ళు మిమ్మల్ని ఎప్పుడో కలిసినప్పుడు మీకు ఎప్పుడు అనిపించలేదా స్వామి నేను పెళ్లి చేసుకుని లేదంటే ఒక ఫ్యామిలీ ఉండిండేదో అని?
అట్లాంటి అవసరం మాకు మొట్టమొదటి జనరల్గా ఎలా ఉంటుందంటే, ఈ స్థితిలోకి రావాలి అని అనుకున్నప్పుడు రావడానికి ముందర వాళ్ళు అడుగుతారు, do you like to get married అని అడుగుతారు.
అవును sir.
If interested they opt for it also. మమ్మల్ని కూడా అడిగారు అలాగా. కానీ but what we thought is, because మాకు అప్పట్లో గురువుగారి కార్యక్రమాల్లో మేము హండ్రెడ్ పర్సెంట్ మునిగి ఉన్నాం. వారు చేసే కార్యక్రమాల్లో చదువు కోసం పంపించినప్పుడు చదువులో కూడా మేము అలాగే ఉన్నాం. అందులో ఉండేటప్పుడు ఈ కార్యక్రమం ఒకటి కొత్తగా తీసుకోవాలి, ఎందుకంటే ఇది వారు వారు ప్లాన్ చేసి పెట్టిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి, అవి నడవాల్సిన అవసరం ఉంది. వారు మనని ఈ రకంగా తీర్చిదిద్దిన తర్వాత, అంటే when he made an instrument, that instrument should work for the person who made it. So మమ్మల్ని ఇలా తయారు చేసిన తర్వాత వారి యొక్క ఆశయం కోసం మనం ఉండాలి, చెయ్యాలి అని ఒక నిర్ణయం ఏర్పడ్డ తర్వాత they asked us, do you like to get this? But I said, when we go for it, there are two problems. One, there may be increasing responsibilities after that, which will block our path. Second, అలా వెళితే అది మళ్ళీ ఇటు రావాలి అని అనుకోండి, it is again a pain to those people who come in that way, right?
Yes.
Why unnecessarily creating, you know, why make this and create pain to other people? Better not to అని అనిపించింది.
ఓ ఇందాక మీరు ఒక మాట అన్నారు స్వామి, ఇప్పుడు ఎస్పెషల్లీ సరే అబ్బాయిలు పెట్టుకోవడం పెట్టుకోకపోవడం తీసి పక్కన పెడితే అమ్మాయి బొట్టు పెట్టుకోవడం అనేది ఎందుకు ఇంపార్టెన్స్ ఈ రోజుల్లో? అంటే జీన్స్ ప్యాంట్ వేసుకున్నాను, ఈ డ్రెస్ మీదకి బొట్టు బాగుండదు. ఎక్కడో ఎందుకు మా ఇంట్లో సంగతి నేను చెప్తే పిల్లలు ఎందుకు పెట్టుకోవాలి అని అంటే ఎవరో చెప్పిన పెద్దవాళ్ళు అక్కడ అక్కడ ఒక స్థానం అది అది ఆ ప్లేస్కి మనం దానికి రెస్పెక్ట్ ఇచ్చి దానికి బొట్టు అక్కడ పెట్టాలంటే they are not satisfied with my answer.
Right,
So మీరు మీ మాటగా ఒక్కసారి బొట్టు అసలు ఎందుకు పెట్టుకోవాలి?
పెట్టుకోండి అని చెప్పాలి.
నో నో పెట్టుకోమని చెప్ప ఎందుకు పెట్టుకోవాలి అనేది చెప్పండి చాలు.
<laughs> Yes, there are certain reasons. ఇప్పుడు fortunate enough we are, whatever the practices that we have today given by our great sages, each one of them has a relevance. Relevance physical, relevance spiritual, రెండు ఉన్నాయి.
Face is the index of the mind, right? దీన్ని అంగీకరిస్తారు కదా.
అవునండి.
నీ మనస్సులో ఏ భావాలున్నాయో అది నీ మొహం చెబుతుంది. ఒకవేళ మొహం చెప్పలేకపోతే నువ్వు చెప్పగలిగేటట్లుగా ఉండాలి. అందుకోసం మన వాళ్ళు బొట్టు పెట్టారు. ఎందుకంటే ఇక్కడ చూడగానే నీ ఐడియాలజీ ఏమిటి అనేది నీ మొహం చెప్పేస్తుంది.
అవును.
ఇప్పుడు మేము బొట్టు పెట్టుకున్నాం అనుకోండి, మేము పెట్టుకున్న బొట్టు ఏం చెప్తుంది
ఇవి చూసిన వెంటనే వెంకటేశ్వర స్వామి నామాల్లా కనపడుతుంది. నేను కామన్ మామూలు మనిషిగా చెప్పాను.
అంటే వెంకటేశ్వరుడైనా ఎందుకు నామాలు పెట్టుకుంటాడు అట్లాగా, అది కూడా తెలియాలి కదా.
అవును.
దానికనే రీజన్ కావాలి కదా.
అవునండి.
ఏమిటి మనం కోరుకుంటున్నామో అది మన మొహం చెప్పాలి.
అవును.
అదే కదా ఇండెక్స్ అంటే, అదే కదా.
అవును.
ఏది మీకు లోపల కంటెంట్ ఉంటుందో that is what the index talks about. So నీ మనస్సులో ఉండే కోరిక ఏంటి? సుఖంగా బతకాలి, శాంతంగా బతకాలి, అందరికీ ఆనందం కలిగించేట్టు బతకాలి, ఉన్న స్థాయి కంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలిగేట్టుగా బతకాలి. ఎందుకంటే ఇంకేమైనా కోరికలు ఉంటాయా?
అవునండి. ఇంకేముండదు.
ఏ ఫీల్డ్ వెళ్ళినా you choose any kind of field, that's okay.
అవును.
But ఇవే కదా మీకు అల్టిమేట్ గోల్స్. Now శాంతము ప్రశాంతము దానికి ఒక రంగు ఉంది, ఆనందము ప్రేమ దానికి ఒక రంగు ఉంది, ప్రగతి ప్రోగ్రెషన్ దానికి ఒక పద్ధతి ఉంది చూపించడానికి. ప్రశాంతము లేదా శాంతి తెల్ల రంగులో చూపిస్తాం, ప్రేమ ఆనందము ఎర్ర రంగులో చూపిస్తాం, ప్రగతి అనేది గ్రాఫ్ వర్టికల్ లైన్లో చూపిస్తాం మేము, are goes up.
అవునండి.
బొట్టు అదే మనకి ప్రశాంతత కావాలి, అది పునాది కావాలి.
ఓకే.
ఈ ప్రశాంతత అనేది నీకు రెండు వైపులా సాగాలి, నిన్ను పైకి తీసుకెళ్ళాలి, చివరిదాకా ఉండాలి. సడన్గా వచ్చి మళ్ళీ పాల పొంగులాగా టక్కమని ఎక్కడో పోకూడదు. ప్రశాంతత పైదాకా తీసుకెళ్ళాలి. ఈ ప్రశాంతత అనేది ఆనందాన్ని ఇచ్చేట్టుగా ఉండాలి కనుక ఆనందం అనేదాన్ని మధ్యలో మనం చూపిస్తాం. ఈ ఆనందం అనేది ఒకటే గోల్, దానికి ప్రశాంతత is a protection and it is the foundation, it is the protection, but this is the goal. ఇది మనకి బొట్టులో చూపిస్తాం అన్నమాట. ఆ రంగుకి కూడా ఒక రెలవెన్స్ ఉంది, ఆ లైన్కి కూడా ఒక రెలవెన్స్ ఉంది మనకి. ఇక్కడ ఎందుకు పెడతాం? ఇక్కడో ఇక్కడో పెట్టుకోవచ్చు కదా, స్పేస్ హాయిగా ఉంది కదా ఇక్కడ. ఇక్కడ కూడా ఉందనుకోండి స్పేస్, బట్ ఇక్కడ ఎందుకు పెడతాం పెట్టాం ఇక్కడ ఎందుకు పెడతాం?
మన భావన అనేది జ్ఞానానికి సంబంధించిన అంశం. జ్ఞానం అనేది తెలుసుకోవడానికి పనికొచ్చేది. తెలుసుకోవడానికి పనికొచ్చే ఇంద్రియం మన దేహంలో కన్ను. కన్ను భౌతిక రూపాలు చూస్తుంది, జ్ఞానం ఆంతర రూపాలను చూ చూపిస్తుంది. సో జ్ఞానానికి కన్ను గుర్తయితే ఈ కంటి మధ్య భాగం మన జ్ఞాన ప్రకాశానికి ఆధారము. So start something from here and take it towards your goal. It should be upward always, but protected by peace and sattvic. గుర్తుది, ఇది ఒక గుర్తు ఇది.